సామెతల గ్రంథం 17వ అధ్యాయం 19వ వచనము అంటూ మీరు ఇక్కడ పెట్టారు. అందులో మీ ప్రశ్న ఏంటో పెడితే బాగుంటుంది. మీరు 20-30 సార్లు అదే క్వశ్చన్ అడుగుతున్నారు. అందులో మీ క్వశ్చన్ ఏంటో చెప్తే బాగుండేది.
ఏంటో రెఫరెన్స్ చదవండి.
రిఫరెన్స్ అయితే చదువుతాను సార్.
ఏంటో
సామెతల గ్రంథము 17వ అధ్యాయము 19వ వచనము ఒకే తీరు అను పెడతా ఉంది క్వశ్చను.
ఎన్నో అధ్యాయం?
కలహప్రియుడు సార్, సామెతల గ్రంథం 17:19. కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిళ్లు ఎత్తు చేయువాడు నాశనము వెదకువాడు అని ఉంది. ఇందులో రెండో సెంటెన్స్ అంట, తన వాకిళ్లు ఎత్తు చేయువాడు నాశనము వెదకువాడు అని పెట్టారు.
అదే అంటే దానికి అర్థం ఏమిటి అని అడగాలనుకొని ఉండొచ్చు.
దీన్ని ఏమంటారు? దీని అర్థం ఏమిటి అని మేబీ
అర్థమై ఉండదు ఆ సిస్టర్ గారికి ఆ వచనము అర్థం కాలేదేమో, అడగాలని అర్థం చెప్పండి సార్ అని అడుగుదాం అనుకున్నట్టున్నారు.
అడుగుదాం మనం.
ఇక్కడ కలహప్రియుడు దుర్మార్గప్రియుడు అనేది ఒక స్టేట్మెంట్. తన వాకిండ్లు ఎత్తు చేయువాడు నాశనము వెదుకువాడు అనేది రెండో statement. A is equal to B, X is equal to Z అన్నట్టు.
ఓకే.
కలహప్రియుడు అంటే కొట్లాటలు గొడవలు నాకు చాలా ఇష్టము, కమ్మగా ఉంటుంది, తిట్టుకోవాలి, కొట్టుకోవాలి, కలబడి గుద్దుకోవాలి, ఒకరినొకడు మనం రక్తాలు వచ్చినట్టు కొట్టుకోవాలి, నాకు కమ్మగా ఉంటుంది అనే ఒక మెంటాలిటీ, మైండ్ సెట్ కొంతమందికి ఉంటుంది. వాళ్ళకు సమాధానము ఉండదు, ఇష్టం ఉండదు. శాంతి సమాధానాలు, చక్కగా ప్రేమ, అభిమానం, ఒకళ్ళ కోసం ఒకళ్ళు మనం తగ్గించుకొని ఒకళ్ళ కోసం వాళ్ళు నష్టపోయి ఎదుటివాడిని మనం మరి సంతోషపరచాలి అనే ఒక సమాధానము వాళ్ళకి ఇష్టము ఉండదు. ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ కావాలి, దాని మీద ఆర్గ్యూ చేయాలి, కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, వాడికి ఆ రోజు మంచి కమ్మగా నిద్రపడుతుంది. అట్లాంటి ఒక మైండ్ సెట్ ఉన్న మనుషులు ఉంటారు లోకంలో. 120 కీర్తనలు కూడా దావీదు చెప్తాడు, కలహప్రియుని యొద్ద నేను 6వ వచనం చిరకాలము నివసించిన వాడు, నేను కోరేది సమాధానమే. 120 కీర్తన 6వ వచనం. అయినను మాట నా నోట వచ్చిన తోడనే వాడు యుద్ధమునకు సిద్ధమవుతురు.
సిద్ధం.
కాబట్టి అట్లాంటి మైండ్ అనేది కొంతమందికి ఉంటుంది. కొంతమంది ఏమో సమాధాన ప్రియులు. ఎవరికైతే కలహము అనేది ఇష్టంగా ఉందో మరి వాడు సన్మార్గమును ఇష్టపడేవాడు కాదు, దుర్మార్గమును ఇష్టపడేవాడు. అది ఒక స్టేట్మెంట్. కనుక కలహం అనేది నీకు ఇష్టమవుతుందేమో చూసుకో, మారు మనసు పొందు, నీ మనసు మార్చుకో అనే సందేశం. సెకండ్ స్టేట్మెంట్, తన వాకిండ్లు ఎత్తు చేయువాడు అంటే ఉండాల్సిన దానికంటే తన ఆస్తిని అక్రమంగా పెంచుకొనువాడు.
ఉండాల్సిన దానికంటే తన ఆస్తిని అక్రమంగా పెంచుకునేవాడు, వాడు ఇంకా ఆస్తులు వాడు వర్ధిల్లు చేసుకొని విస్తరింపజేసుకొని అభివృద్ధి చేసుకోవచ్చు.
అక్రమంగా సార్.
కానీ వాడు నాశనమును వెదికి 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 నాశనం లోపలికి వెళుతున్నవాడే. అక్రమంగా ఆస్తులను విస్తరింపజేసుకునేవాడు నేడో రేపో హఠాత్తుగా నాశనం అయిపోతాడు. వాడు సంపాదించింది అనుభవించడు. ఎట్లా వచ్చిందో ఆస్తి అట్లాగే వెళ్ళిపోతుంది. వీడు మాత్రం నాశనానికి వెళ్ళిపోతాడు. వాడికి నెమ్మది కానీ ఘనత కానీ ఉండదు. అది ఆ సామెతలో ఉన్నటువంటి సందేశం.
ఓకే.
రెండు సందేశాలు ఉన్నాయి ఇందులో. కలహప్రియుడిగా నువ్వు ఉండొద్దు, అక్రమ ఆస్తులను విస్తరింపజేసుకోవడాన్ని ఆశించద్దు.
ఓకే.
అది మెసేజ్.
Okay sir.